కావలిని అభివృద్ధి పదంలో నడుపుతున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. నెల్లూరు జిల్లా కావలి పంతొమ్మిదవ వార్డులో జేసీబీ సహాయంతో మురికి కాలువలు, డ్రైనేజీ పూడికతీత పనులను చేపట్టిన మున్సిపల్ అధికారులు మరియు కావలి టీడీపీ నాయకులు ఏగూరి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కావ్య కృష్ణారెడ్డి ముందు చూపే కావలికి అభివృద్ధి వైపు నడుస్తుంది అనేదానికి నిదర్శనం రాబోయేది వర్షాకాలం అని ముందుగానే గుర్తించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎక్కడా కూడా రోడ్ల మీదకి మురుగునీరు రాకుండా ప్రజలు ఇబ్బందులకు గురికాకూడదనే ఉద్దేశంతో ముందుగానే మున్సిపల్ అధికారులను ఆదేశించి కావలిపట్టణంలో నలువైపులా ఉన్న డ్రైనేజీలను, మురికి కాలువలను జేసీబీల సహాయంతో పూడికతీత పనులను ప్రారంభింపచేసి పారిశుద్ధ్యం మరియు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న కావలిపట్టణం. అందులో భాగంగానే ఈరోజు పంతొమ్మిదవ వార్డులో డ్రైనేజీలు, సైడ్ కాలువల యొక్క పూడికతీత పనులను జేసీబీ సహాయంతో చేస్తున్నారు.
ఆ పైన నాపరాళ్ళ పైన కానీ కొడితే వచ్చేస్తుంది.
ఆ, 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 సరే.
ఈ కింద ముందు మట్టి తీపిచ్చేసి ఇప్పుడు బాధల్లో నడిచిల్లా ఆడగాని తీస్తే సరిపోద్ది, సరేనా?
ఆ, ఆ, సరే.
ఆడ తీపిచ్చామని లాగేసేస్తే
ఆ, ఆ.
సరేనబ్బా. ఆ నుంచి లాక్కొని ఇక్కడ కానీ వీలైతే తీపికుండా చూడండి.
తుంకాడ ఆగిపోయింది.
ముందు ఇది ఈ చెత్త తీపిచ్చబ్బా, ముందు ఈ చెత్త నెట్టేసేసి పక్కగా.
నమస్కారం. కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక పనులు వర్కులు చేపిస్తూ చాలా ప్రతి ఒక్క వార్డులో క్లీన్ అండ్ గ్రీన్ అనే విధంగా కాలువలు కానీ పూర్తిగా బాగా క్లియర్గా చేస్తూ ప్రజల కోసం చాలా కృషి చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని చూసి వాళ్ళు చాలా ఆ, వాళ్ళు చాలా ఓర ఓర్వలేక వాళ్ళు ఎలా అంటే అలా మరీ పూర్తి విఫలమయ్యారు. ఈరోజు ఈ ప్రభుత్వం చేసే పనులను చూసి ఇంకా ప్రజలంతా చాలా అభివృద్ధి జరగద్దని చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేను పంతొమ్మిదో వార్డులో, నా పేరు అమీర్ ఖాన్. నేను నాలుగు నాలుగు రోజుల నుంచి మా పూర్తిగా పంతొమ్మిదో వార్డులో కాలువలన్నీ దగ్గర ఉండి చూ చేపిస్తున్నాను. మన ఏగురి చంద్రశేఖర్ గారు ఇన్ఛార్జ్ గారితో కలిసి మా బృందం అంతా దగ్గరుండి పూర్తిగా పనులు దగ్గరుండి చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇళ్లలో నుంచి బయటికి వచ్చి మాకు చాలా మంచి పని చేస్తున్నారండి మీరు, మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ విధంగా వాళ్ళ బండలు పూర్తిగా విరిగిపోయినా కూడా వాళ్ళు దీని గురించి ఏం అనుకోవటం లేదు. చాలా మంచి పని చేస్తున్నారండి మాకు. మీరు ఇంకా ఎంత మంచి పనులు చేస్తారో మేము ఎదురు చూస్తున్నాము. కాలం ఒక ఐదు సంవత్సరాల నుంచి దీన్ని పూర్తిగా అసలు తీసిన వాళ్ళు లేరు. ఈరోజు ఈ కాలువ శుభ్రం చేస్తుంటే మాకు చాలా సంతృప్తిగా ఉంది. మీ ఇంకా మా ప్రభుత్వంలో చాలా చాలా పనులు చేయాలని వాళ్ళు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మాకు చాలా సంతోషంగా ఉందండి.
మా పంతొమ్మిదో వార్డులో ఈరోజు నాలుగవ రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు జరుగుతూ ఉంది. రెండు జేసీబీలతో పాటు ఒక జేసీబీని ఈ మురికి కాలువలు క్లీన్ చేయడానికి, మరో జేసీబీ బజార్ల పక్కన ఖాళీ స్థలాలలో ఉండేటువంటి ఈ జంగిల్ క్లియరెన్స్ చేయడానికి పెట్టాము. అయితే కావలిలో అభివృద్ధి అంటూ ఏంటో చూపిస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ వార్డులో మీరే చూడండి, ఎంత చెత్త కుప్పలు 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 కుప్పలుగా పేరుకుపోయిందో. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు, మళ్ళా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మధ్యలో ఈరోజు కూడా గత తొమ్మిది సంవత్సరాలు లేదు. గతంలో పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్యలో ఒకసారి తీయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఈరోజు ఇదే విధంగా జేసీబీలు పెట్టి క్లీన్ చేయడం జరిగింది. మరి ఎందుకు ఈ ఎమ్మెల్యే, గతంలో ఉండేటువంటి ఎమ్మెల్యే ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు ప్రతి ఒక్కరూ అసలు ఈ చెత్తను చూసే మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి కావలికి అదృష్టం కలిగింది, కావ్య కృష్ణారెడ్డి రూపంలో కావలికి అదృష్టం కలిగింది ఈరోజు. అందుచేతనే ప్రతి వార్డులో, మా ఒక్క వార్డులోనే కాదు, కావలి పట్టణంలో ప్రతి వార్డులో కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇదే కాదు, రాబోయే రోజుల్లో మా వార్డులో ఇరవై మూడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డులు గుండా అక్కడ ఉండే వర్షం అంతా, వర్షపు నీరంతా, మురికి నీరంతా మా వార్డు గుండా పోవాల. మా వార్డులో చిన్నపాటి వర్షం వచ్చినా కూడా రోడ్ల మీద ఈ మురికంతా వచ్చి రెండు మూడు రోజుల పాటు అసలు ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు. ఇటువంటి సందర్భాన్ని మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, వెంటనే ఆయన స్పందించి ఇది ఒక్కటే కాదు, ఇదే ఈ పరిస్థితి కావలి టౌన్ మొత్తంలో కూడా ఉంటుంది, అందువల్ల మంచి పని తీసుకొచ్చావు చంద్రశేఖర్ అని చెప్పి నన్ను అభినందించి మొత్తం అప్పటికప్పుడే మన కమిషనర్ గారితో మాట్లాడడం, కమిషనర్ గారికి ఆ లెటర్ను ఫార్వర్డ్ చేయటం, ఈరోజు ఈ అభివృద్ధికి కావలి పట్టణం మొత్తం మొత్తానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇంతటితోటి ఆగల, ప్రతి వార్డులో ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అతి త్వరలోనే జరగబోతున్నాయి. కల్వర్టులు కానీ ఏదైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో అవి కూడా తొందరలోనే జరగబోతున్నాయి. వీటన్నిటికి కూడా మన ఎమ్మెల్యే గారు ఇవ్వడానికి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ నాలుగు రోజుల నుంచి మా వార్డులో ఉండేటువంటి మా నాయకులు ప్రతి ఒక్కరూ, ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత పనులు కూడా వదిలిపెట్టేసి జేసీబీల దగ్గర ఇళ్లలో ఇళ్ల వాళ్ళతోటి మాట్లాడడం, వాళ్ళకి ఏ విధంగా నచ్చజెప్పడం, నచ్చజెప్పి ఈ మురికి కాలువల మీద ఉండేటువంటి బండలను తొలగించడం, మళ్ళీ వాళ్ళకి మళ్ళీ తయారు చేయించి ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నటువంటి మా మిత్ర బృందానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. రాబోయేది వర్షాకాలం. ఈ రాబోయే వర్షాకాలంలో ఈ రాబోయే వర్షాకాలంలో ముందు చూపుతోటి ముందు చూపుతోటి జాగ్రత్తగా ఏమైనా ఎమ్మెల్యే గారికి ముందు చూ ముందు దూరదృష్టి ఉండబట్టే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది కూడా పాపం సచివాలయ సిబ్బంది కానీ మున్సిపల్ సిబ్బంది కానీ మేము ఒక్క ఫోన్ కొడితే చాలు పరిగెత్తుకుంటూ వచ్చి పని చేస్తూ ఉన్నారు. గతంలో మరి ఇదే అధికారులు ఉండింది, గతంలో ఇదే అధికారులు ఉన్నారు, ఇదే సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఇదే మేస్త్రులు ఉన్నారు, ఇదే శానిటేషన్ సిబ్బంది ఉన్నారు. మరి వీళ్ళందరి చేత ఎందుకు పని చేయించలేదు? ఈ దుర్మార్గులు ఎంతకాడికి ఓట్లు వేయించుకోవటం, ప్రజలను మర్చిపోవడం తప్ప ఇంకో కార్యక్రమం లేదు. మా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుండి మమ్మల్ని చండ్రకోలు తీసుకొని కానీ ఏ విధంగా గుర్రాన్ని తోలుతాడో ఆ విధంగా మమ్మల్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించడానికి ఆయన పరిగెత్తిస్తూ ఉన్నాడు. మేము కూడా విశ్రమించకుండా మా పార్టీ శ్రేణులన్నీ, మా ముఖ్య నాయకులందరూ కూడా ఇదే విధంగా అభివృద్ధికి బాటలు వేస్తాము, బ్రహ్మాండంగా అభివృద్ధి అంటే చూపిస్తాము కావ్య కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.